వందలాది ఎకరాల అటవీ భూమిని స్వాధీనం చేసుకుని అనుభవిస్తున్న ఘన చరిత్ర పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిదని, మీడియా ముందు తనపై రాజకీయ కక్ష సాధింపుతో కూటమి ప్రభుత్వం అభాండాలను వేస్తోందని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్పడం హాస్యాస్పదంగా ఉందని Telugu Desam పార్టీ నాయకులు నరసింహ యాదవ్ విమర్శించారు. గురువారం సాయంత్రం tirupati press club ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఒక మంత్రి భూముల దగ్గర నుంచి కలిపే విధంగా ఎక్కడ కూడా రోడ్లు లేరు. అంటే ఏ విధంగా ఒత్తిడి తెచ్చారనేది దాన్ని బట్టి అర్థమవుతా ఉంది. దానికి సమాధానం చెప్పంటే పూర్వకాలం నుంచి మేము ఉన్నాం, పూర్వ సంవత్సరాల కొద్దిగా మా ఆస్తులు ఉన్నాయి, మేము కొన్నామని చెప్తా ఉన్నారు. అడిగిన దానికి ఎంక్వైరీలో చెప్పండి. మీకు ఏదైనా అనుమానాలున్నా, మీకు ఏదైనా ఇది ఉన్నా press meet చెప్పి press meet పెట్టి చంద్రబాబు నాయుడు గారి నుంచి చూడమను, పవన్ కళ్యాణ్ గారి నుంచి చూడమని చెప్పడం కరెక్ట్ కాదు. కాబట్టి ఈ రోజు మీ అందరికీ తెలుసు, చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో మా యొక్క ప్రాపర్టీలు కానీ మా ఇవి కానీ ప్రజలందరికీ తెలుసు అని చెప్పడం జరిగింది పెద్దిరెడ్డి గారు. అసలు మీ చరిత్ర ఈ ఆంధ్రప్రదేశ్ లో కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అందరికీ తెలుసు. ఏ విధంగా మీరు కోట్లాది రూపాయలు ఎన్నికలు వస్తే మీ జగన్మోహన్ రెడ్డి గానీ, గతంలో రాజశేఖర్ రెడ్డి గానీ, గతంలో ఏ విధంగా డబ్బులు కోట్లాది రూపాయలు ఎన్నికలలో ఖర్చు పెట్టారో ఎవరిని అడిగినా తెలుస్తుంది. ఒక్క ప్రాంతం కాదు, ఒక్క జిల్లా కాదు, రాష్ట్రంలో అన్ని జిల్లాలకు డబ్బును పంపించిన చరిత్ర మీది. అక్రమ సంపాదన అంతా కూడా ఏ విధంగా పంపించి ఏ విధంగా అధికారం వచ్చినాక లూటీ చేశారో, ఒక గనుల్ని గనుల శాఖలోనే కోట్లాది రూపాయలు లూటీ చేశారు. అదే విధంగా ఎవరైనా గనులకు సంబంధించి వాళ్ళ లీజుదారులు ఏదైనా క్రషర్లు కానీ ఇంకోటి ఉంటే వాటన్నిటిని కూడా కోట్లాది రూపాయలు ఫైన్ల పేరుతో వాళ్ళని వేసి లొంగ తీసుకొని బెదిరించి భయపెట్టి అవన్నీ కూడా మీరు స్వాధీనం చేసుకున్న మాట వాస్తవం కాదా అని ఈ సందర్భంగా కూడా ప్రశ్నిస్తా ఉన్నాం.